ఓం శ్రీ మాత్రే నమః. మనకి దేవీ నవరాత్రులు మొదలవబోతున్నాయి కదా. మొదటి రోజు నుండి 9వ రోజు వరకు ఏ రోజు ఏ అలంకారంలో అమ్మవారిని పూజించాలి, ఏ ఏ స్తోత్రాలు, ఏ ఏ నామాలు, ఏ ఏ మంత్రాలు పఠించాలి, అమ్మవారికి ఏ రంగు చీరని సమర్పించాలి, మనము ఏ రంగు చీర కట్టుకోవాలి, అమ్మవారికి పెట్టే నైవేద్యాలు, పూజించాల్సిన పూల యొక్క రంగు, ఏ పూలతో పూజిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఆ రోజు పాటించవలసిన నియమాలు ఏమిటి అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దామండి. ముందుగా నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు సబ్స్క్రైబ్ చేయటం వలన ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు చూడగలుగుతారు. ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి అంటే, అఖండ దీపం పెట్టిన తర్వాత అఖండ దీపం 9 రోజులు వెలుగుతానే ఉండాలండి. ఒకవేళ పొరపాటుగా కొండెక్కినట్లయితే భయపడిపోయి ఏ దోషమో జరుగుతుంది అని కంగారు పడనవసరం లేదు. ఆ కొండెక్కిన దీపం దగ్గర క్షమాపణలు అడిగి ఒక 9 గుంజీలు తీసుకుని మరలా వేరే ఒత్తి వేసి దీపం వెలిగించుకోవచ్చు. చిన్న చిన్న పొరపాట్లు జరిగితే కొండంత భయపడిపోయి పూజలే మానేసేవాళ్ళు చాలామంది నాకు చెబుతున్నారండి. అలా చేయవద్దు. ఇంకొక విషయం వచ్చేసి, పూజ దగ్గర పెట్టిన దీపాలు, ఉదయం పెట్టిన దీపాలు కొండెక్కిన తర్వాత మళ్ళీ సాయంత్రం అవి మొత్తం శుభ్రం చేసుకునే మనం పూజ చేయాలా అని అడుగుతున్నారు. అవసరం లేదండి. పొద్దున్నే కొండెక్కిన తర్వాత ఆ దీపాల వరకు శుభ్రం చేసుకుని సాయంత్రం మళ్ళీ దీపాలు వెలిగించుకుంటే సరిపోతుంది. అన్ని సామాను శుభ్రం చేయాల్సిన అవసరం లేదు. మనం మొదటి రోజు అమ్మవారి దగ్గర పెట్టిన కలశం కానీ చిత్రపటం కానీ ఏమాత్రం కదిలించకూడదు. పొరపాటుగా మనం పూలు కానీ ఏమైనా వడిలిపోయిన పూలు, ఎండిపోయిన పూలు తీసేస్తాం కదా, అప్పుడు కొంచెం కదులుతుంది, అది దోషం కాదు. పూర్తిగా మనము ఆ చిత్రపటాన్ని కానీ కలశాన్ని కానీ ఒకరోజు దేవుని గదిలో చేసి ఇంకొక రోజు హాల్లో చేసి అలా మాత్రం కదిలించవద్దు. ఎక్కడైతే మనం స్థాపన అనేది చేస్తామో అక్కడే 9 రోజులు పూజ అనేది చేయాలి. ఇది తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన విషయము. ఇప్పుడు అమ్మవారికి చేసే అలంకారాల విషయానికి గనక వస్తే, విజయవాడలో అమ్మవారిని మొదటి రోజు బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో చేస్తారు. శ్రీశైలంలో భ్రమరాంబ అమ్మవారిని శైలపుత్రి అమ్మవారి అలంకారంలో చేస్తారు. కాబట్టి మీరు పూజ చేసే విధానంలో అమ్మవారిని ఎలా అలంకారం చేసి పూజించాలి అనుకుంటున్నారో ఆ విధంగా పూజ చేసే ప్రతిసారి కూడా అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి అయితే కనుక ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః అని, లేదు అంటే శైలపుత్రి అమ్మవారిని పూజించాలి అనుకుంటే ఓం శ్రీ శైలపుత్రి దేవి అయి నమః అనే నామంతో పూజ అనేది చేసుకోవాలి.
మొదటి
మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారిని గులాబీ పూలతో పూజించాలి. తప్పనిసరిగా గులాబీ పూలు కానీ తుమ్మి పూలు కానీ దొరికితే వీలైతే కనీసం 9 పూలైనా తెచ్చి అమ్మవారిని పూజించండి. ఎందుకంటే బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో అమ్మవారిని కనుక మనం పూజించినట్లయితే, ఎరుపు రంగు గులాబీలతో పూజించినట్లయితే సంతానం లేని వారికి సంతాన భాగ్యం అనేది కలుగుతుంది. శైలపుత్రి అమ్మవారిని తుమ్మి పూలతో పూజించినట్లయితే శత్రుపీడ నాశనం అవుతుంది. మనకి శత్రువులు ఎక్కువ ఉన్నా కూడా మనకి అభివృద్ధి అనేది జరగదండి. వారి ఏడుపు అనేది మన మీద ఎప్పుడూ ఉంటూ ఉంటుంది కాబట్టి మన అభివృద్ధి అనేది ఆగిపోతుంది. అలాంటి శత్రుపీడ నాశనం కావాలి అంటే ఆ శైలపుత్రి అమ్మవారిని తుమ్మి పూలతో పూజించండి. తప్పక శత్రువుల నుండి మనల్ని కాపాడుతూ ఉంటారు. అలాగే ఆ రోజు ఏ రంగు వస్త్రాలు ధరించాలి అంటే గులాబీ రంగు వస్త్రాలు ధరించాలి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పూజ చేసేవాళ్ళు గులాబీ రంగు వస్త్రాలు ధరించి అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసే మగవారు కూడా గులాబీ రంగు పంచ కట్టుకుని అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. అలాగే అమ్మవారికి పెట్టే వస్త్రాల విషయానికి గనక వస్తే అమ్మవారికి పెట్టే చీర కూడా గులాబీ రంగులో ఉండే చీరను పెడితే చాలా మంచిది. నైవేద్యం విషయానికి గనక వస్తే అమ్మవారికి మొదటి రోజు కట్టు పొంగలి, లేదు అంటే బెల్లం పరమాన్నం, ఈ రెండింటిలో ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. మొదటి రోజు పూజ అయిన తర్వాత ఒక ముత్తైదువును ఇంటికి పిలిచి పండు తాంబూలం ఇచ్చి పంపిస్తే చాలా మంచిది. ఆమెకు ఇంటికి వచ్చిన తర్వాత కాళ్లకు పసుపు రాసి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు ఆమెకు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. పండు తాంబూలంతో ఒక రవికనైనా సరే ఆమెకు తాంబూలం ఇచ్చి ఆమె ఆశీర్వాదం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు అమ్మవారు వచ్చినట్లుగా మీరు భావించి ఆమెకు మర్యాద చేసి పంపిస్తే చాలా మంచిది. అలా చేయండి. ప్రతిరోజు కూడా ఒక్కొక్క రకమైన ఆహార పదార్థాలు మనం త్యజించాల్సి వస్తుంది. ఈ నవరాత్రులు చేసినన్ని రోజులు మొదటి రోజు చల్లని ఆహార పదార్థాలను తీసుకోకూడదు. చల్లని ఆహార పదార్థాలు అంటే ఐస్ క్రీములు కానీ, చల్లటి మంచినీళ్ళు కానీ, చల్లటివి ఏదైనా వస్తువులు దూరంగా ఉంచాలి, ఆ రోజు తీసుకోకూడదు. మొదటి రోజు జపించాల్సిన మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ మంత్రాన్ని రోజుకి ఒకసారి, లేదు అంటే 9 సార్లు, లేదు అంటే 27 సార్లు, 48 సార్లు, లేదు అంటే 108 సార్లు అయినా జపిస్తే చాలా మంచిది. మనం అనుకున్న కోరికలు త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు మన మీద ఎల్లవేళలా ఉంటాయి. రేపు రెండవ రోజు అలంకారం గురించి తెలుసుకుందాం. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.